హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియా. ఈ వీడియోలో ఇంట్లో దోశ పిండి లేకపోయినా కూడా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా క్రిస్పీ అండ్ tasty dosa ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఒక్కొక్కసారి మనం ముందుగా పప్పులు నానబెట్టడం కానీ పిండి రుబ్బుకోవడం కానీ మర్చిపోతూ ఉంటాము. కొన్ని బిజీ షెడ్యూల్స్ వల్ల వర్కింగ్ ఉమెన్స్కి అయితే బాగా యూజ్ అవుతుందండి. నైట్ లేట్గా వచ్చి పడుకొని మార్నింగ్ చూసేసరికి బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలా అని మనం ఆలోచిస్తూ ఉంటాం కదా. అటువంటప్పుడు ఇలా ఒక tasty dosa ఇన్స్టెంట్గా వితిన్ 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ దోశ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మనం మిక్సీ జార్లో ఒక కప్పు బియ్య పిండి తీసుకోండి. బియ్య పిండి మనం మిల్లులో వేయించిందైనా తీసుకోవచ్చు. ఇలా ఒక కప్పు బియ్య పిండి తీసుకొని అలాగే ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. ఇలా ఒకే కప్పుతోటి మెజర్మెంట్స్ అనేది ఈవెన్గా తీసుకోండి. అలాగే హాఫ్ కప్పు సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ హాఫ్ కప్పు తీసుకోవాలి. అలాగే 2 పండిన టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఒక కప్పు అవుతాయండి. 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకోవాలి. అలాగే ఒక కప్పు పొటాటో పీల్ తీసుకొని చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఆలు ఒక పావు స్పూను జీరా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ కప్పు పుల్లటి పెరుగు తీసుకోండి. పుల్లటి పెరుగు అవైలబిలిటీ లేకపోతే మీరు ఫ్రెష్ పెరుగైనా కూడా తీసుకోవచ్చు. ఒక 6-7 ఎండుమిర్చి తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక హాఫ్ కప్పు మనం పెరుగు తీసుకున్నాం కదండి, ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకొని ఇదంతా కూడా మిక్సీ పట్టుకొని సాఫ్ట్గా మెత్తగా దోసపిండి మాదిరిగా మనం ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఒకసారి మీరు సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకొని మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసుకుంటున్నాం కాబట్టి ఒక చిటికెడు కుకింగ్ సోడా, వంట సోడా అంటాం కదండి, అది ఒక చిటికెడు వేసుకోవాలి. ఆ సోడా అనేది చూస్తున్నారు కదా, బాగా కలుపుకోవాలి. ఇలా ఈ కుకింగ్ సోడా వేసిన తర్వాత వెంటనే మనం దోశ వేసుకోవాలండి. మీరు ఈ దోశ నాన్ స్టిక్ ప్యాన్ మీదైనా వేసుకోవచ్చు, లేదా ఐరన్ ప్యాన్ మీదైనా, దేని మీదైనా కూడా చాలా బాగా వస్తాయండి. ఎక్కడ అతుక్కోవడం కానీ అట్లా ఉండదు. నేను ఇక్కడ ఐరన్ ప్యాన్ మీద వేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఐరన్ ప్యాన్ మీద ఇంత బాగా వస్తున్నప్పుడు నాన్ స్టిక్ మీద ఇంకా బాగా వస్తాయన్నమాట. ఇది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్ అయితే మాడిపోతుంది అనమాట. అలాగే లో ఫ్లేమ్ అయితే ఐరన్ ప్యాన్ కదా, టైం పడుతుంది అనమాట. ఐరన్ మందంగా ఉంటుంది కదండి ప్యాన్, సో అందువల్ల సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మనం క్రిస్పీగా వచ్చేలాగా కాల్చుకోవాలి. చాలా క్రిస్పీగా కూడా వస్తుందండి ఈ దోశ. సాఫ్ట్ దోశ వేసుకోవచ్చు, క్రిస్పీగా వేసుకోవచ్చు. కొంచెం ఫస్ట్లో మనం మీడియం ఫ్లేమ్ పెట్టి తర్వాత సిమ్లో పెడితే మీకు క్రిస్పీగా వస్తుంది, లేదా సాఫ్ట్గా ఉండేలాగా కూడా వేసుకోవచ్చు. దోశ కాల్చుకునేటప్పుడు మనం ఆయిల్ కావాలంటే వేసుకోవచ్చు, ఆయిల్ వద్దనుకుంటే ఆయిల్ వేసుకోకపోయినా కూడా చాలా బాగా వస్తాయండి ఈ దోశలు. ఇలా ఎన్ని కావాలంటే అన్ని దోశలు కూడా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా పిండి కలుపుకొని వేసుకోవచ్చు. మనం ఈ పిండిలో ఎండుమిర్చి వేసాం కాబట్టి అలా ఒట్టిగా కూడా తినొచ్చండి. లేదా మనకి కొబ్బరి చట్నీ అయితే మన ఛానల్లో కొబ్బరి చట్నీ రెసిపీ అనేది ఉందండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను.
ఈ దోశకి ఆ కొబ్బరి చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట, పర్ఫెక్ట్గా ఉంటుంది. పిండిలో మనం ఎండుమిర్చి వేసాం కాబట్టి ఈ దోశకి కొబ్బరి చట్నీ కాంబినేషను పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్తున్నానండి. ఇలా చూస్తున్నారు కదా, వర్కింగ్ ఉమెన్స్ కానీ లేక హౌస్ వైఫ్స్కైనా కూడా ఒక్కొక్కసారి మర్చిపోయినప్పుడు ఎటువంటి పిండి దోశ పిండి ఇంట్లో లేకపోయినా కూడా ఈజీగా 10 మినిట్స్లో వెరీ tasty dosa అనేది వేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ఈ దోశ మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాంటి టేస్టీ instant dosa మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.